జై గణేష! ఈరోజు యంగ్స్టర్స్ అందరూ కలిసి నిర్మించిన ఒక వినూత్నమైన వినాయకుని చూడటానికి వెళ్తున్నాం. ఈ వినాయక నవరాత్రుల్లో ఒక అద్భుత దృశ్యం మీ ముందుకు వస్తుంది. వినాయక పందిరి వైపు వెళ్లే మార్గమంతా వెలుగుల హారాలతో అలంకరించారు. ఒక్కో దీపం వెలిగిపోతూ ఆ మార్గాన్ని భక్తి ప్రదీపంలా మార్చేసింది. మైళ్ళ దూరం నుంచే ఈ లైటింగ్స్ కళ్లకు హాయిగా మెరిసి పండగ వాతావరణాన్ని మరింత అందంగా చూపిస్తున్నాయి. రంగురంగుల దీపాలతో చేసిన ఈ అలంకరణ భక్తుల హృదయాలలో ఆహ్లాదాన్ని నింపుతోంది. వెలుగుల రథంలా కనిపిస్తున్న ఈ మార్గంలో అడుగుపెడితే మనసంతా పవిత్రతతో నిండిపోతుంది. ఆ వెలుగులు, ఆ భక్తి, ఆ ఆనందం కలిసి ఒక ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తున్నాయి. శివపార్వతి కుమారులైన కుమారస్వామి, వినాయకస్వామి ఇద్దరినీ కలిపి ఒకే చోట చూస్తే ఎలా ఉంటుంది? మనసు నిండిపోతుంది కదా. ఇప్పుడు మనం ఆ దృశ్యాన్నే వీక్షించబోతున్నాం. అయ్యప్పస్వామి ఆలయ శైలిలో తీర్చిదిద్దిన ఈ వినాయక పందిరి దర్శనార్థుల హృదయాలను ఆకట్టుకుంటోంది. గిరి శిఖరాల మధ్య వెలసిన శబరిమల ఆలయ రూపంలో ఈ పందిరిని ప్రత్యేకంగా అలంకరించారు. ఈ ఆలయ గోపురం అందం, దీపాలతో వెలిగిన శోభ ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తూ కళ్లకు హాయిగా కనిపిస్తోంది. ఆ గంభీరమైన దేవాలయం మధ్యలో విఘ్నేశ్వరుడు స్వయంగా కూర్చొని భక్తులకి తన దివ్యరూపాన్ని దర్శనమిస్తున్నారు. అయ్యప్పస్వామి ఆలయ స్ఫూర్తితో చేసిన ఈ పందిరి గణనాయకుడి మహిమను, అయ్యప్పస్వామి భక్తి శక్తిని కలిపి ప్రతిబింబిస్తోంది. ఇలాంటి సృజనాత్మకమైన పందిరులు మన భక్తి, మన సంస్కృతి, మన సాంప్రదాయాలకు అద్దం పడుతున్నాయి.
హాయ్ వ్యూయర్స్, ఈరోజు mana ooru mana alayam ఛానల్లో మద్దిలపాలెం దుర్గాదేవి ఆర్చ్ దగ్గర ఆన్లైన్ బాయ్స్ చే క్రియేట్ చేయబడిన ఒక కొత్త వినాయకుడిని మీకు చూపించబోతున్నాం.
అలంకరణలో ఉపయోగించిన బంగారు వర్ణాలు, పూలహారాలు, దీపాల వెలుగులు అన్నీ కలిపి ఒక భవ్యమైన వాతావరణాన్ని సృష్టించాయి. ఈ విగ్రహాన్ని ఒక్కసారి చూసిన వారికి మరిచిపోలేని అనుభూతి కలుగుతుంది. వినాయకుడి ఆశీస్సులు అందరికీ సుఖశాంతులు, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించాలని మనసారా ప్రార్థిద్దాం. గణపతి బప్పా మోరియా, స్వామియే శరణమయ్యప్ప.
భక్తులారా, విఘ్నేశ్వరుణ్ణి అయ్యప్పస్వామి రూపంలో ప్రతిష్ఠించి అందంగా అలంకరించారు. తలపై కిరీటం, గంభీరంగా కూర్చున్న తీరు, రెండు కళ్ళల్లో వెలిగే కరుణ అన్నీ కలిపి ఈ విగ్రహానికి ఒక ఆధ్యాత్మిక శోభను చేకూర్చాయి. ఇది చూడగానే మనసును ఆకట్టుకునే ఓ విశేష కృతి. లడ్డూలతోనే సృజనాత్మకంగా రూపొందించిన ఈ శివలింగం ఆధ్యాత్మికతతో పాటు క్రియేటివిటీ కూడా అద్దం పడుతుంది. పసుపు రంగులో మెరిసే లడ్డూలతో నిర్మించిన ఈ లింగానికి పూల అలంకరణ, క్యాష్యూస్, రంగురంగుల డిజైన్లు అన్నీ కలిసి మరింత అందాన్ని తెచ్చాయి.
శ్రీమదే వాక్పూజాలయ
నిత్యం ఉదయం సాయంత్రం రెండు పూటలా ఈ గణనాథుడికి నిండుగా పూజలు అర్పిస్తూ గణపయ్య ఆశీస్సులను ఇక్కడ విచ్చేస్తున్న పిల్లలు పెద్దలు అందరూ సంపూర్ణంగా పొందుతున్నారు.
నమ మనోసీతాబాలాన్ మంత్రకృతే సామీకర సర్వోపసర శ్రీరంగంగా సుధాను కుమారు లక్షాభ్య మోర్గప్రియాయ నమ శాంతిహరేం దిశపదే కామనేం కవిద్యమన ప్రియాన బ్రహ్మ బ్రహ్మ విద్యాదానప్రియ నమ విష్ణు విష్ణుప్రియం భక్తి జీవితం చిరమల్వల హేతుర్గ నమ శివేంద్ర గంగా సుధా శిరోద్భుతాహుతాన్ ఆహుతాన్ ఓం శ్రీ
ప్రతిరోజు చాలామంది భక్తులు వచ్చి ఈ పందిరిని దర్శించుకుంటూ స్వామియే శరణమయ్యప్ప అనే నినాదంతో గణపతి బప్పా మోరియా అనే హర్షధ్వానాలతో ఆరాధిస్తున్నారు. ఇంత అద్భుతమైన వినాయక చవితిని అందించిన మన ఆన్లైన్ బాయ్స్కు గణపయ్య ఆశీస్సులు నిండుగా దొరకాలని ప్రార్థిద్దాం. అలాగే ఈ అద్భుతమైన అయ్యప్ప స్వామివారి రూపంలో తయారు చేసినటువంటి వినాయకుని విగ్రహానికి దాతలుగా శ్రీమతి బమ్మిడి శ్యామల, హాషిక, విజయలక్ష్మి గారులు ఉన్నారు. వీళ్ల కుటుంబానికి గణనాథుని ఆశీర్వాదాలు అంది ఆయురారోగ్యాలతో దీవించబడాలని కోరుకుందాం. మన ఆన్లైన్ బాయ్స్ వారు ఎంతో వైభవంగా కుంకుమ పూజ నిర్వహించారు. ఈ కుంకుమ పూజలో మహిళలు అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొని వారి మనవులను భగవంతునికి అర్పించుకున్నారు. కుంకుమ పూజ అనంతరం ఇందులో పాల్గొన్న భక్తులందరికీ ఫలహారం కూడా అందించారు.
అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్నా అంటారు. అన్నంను ఆశ్రయించిన ప్రాణములు ఉంటాయి. అన్నమే లేక ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోతున్నాడు అనుకోండి. ఆ సమయంలో మీరు పెట్టిన అన్నం ఆ వ్యక్తి ప్రాణాలు మరుసటి రోజు వరకు నిలబడుతుంది. అంటే ఆ వ్యక్తికి ప్రాణదానం చేసిన ఫలితం అన్నదానం చేసిన వారికి దక్కుతుంది. ఇప్పుడు ఆ అన్నం తిన్న మనిషి మరుసటి రోజు ఒక మంచి పని చేశాడనుకోండి, మీరు పెట్టిన అన్నం తిని ఆయన మంచి పని చేశాడు కాబట్టి ఆ మంచి పని వల్ల వచ్చిన ఫలితం కూడా మీకే దక్కుతుంది. ఇంత మంచి పని చేసిన మన ఆన్లైన్ బాయ్స్ సభ్యులకు కూడా మంచి ఫలితం దక్కాలని కోరుకుందాం. ఆన్లైన్ బాయ్స్ టీం అంతా కలిసి ఎంతో చక్కని ముగ్గులతో, రంగురంగుల అద్దికలతో సింహాద్రప్పన్న రూపాన్ని తీసుకొచ్చి దాని చుట్టూ దీపారాధన నిర్వహించారు. ఆ దీపాల వెలుగులో ఆ ప్రాంతమంతా భక్తి వాతావరణం నెలకొంది. ఇన్ని మంచి కార్యాలు చేసిన ఆన్లైన్ బాయ్స్ టీం అందరికీ mana ooru mana alayam ఛానల్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. ఆన్లైన్ బాయ్స్ టీం చిన్నపిల్లలు, విద్యార్థులు అందరినీ కూర్చోబెట్టి విద్యాగణపతి హోమం నిర్వహించారు. ఈ హోమంలో చిన్నపిల్లలు అంతా పాల్గొని వారి విద్య ఆ గణపయ్య ఆశీస్సులతో మరింతగా అభివృద్ధి చెందాలని వారి కల్మషం లేని హృదయాలతో చేతులు జోడించి వేడుకున్నారు. ఈ దృశ్యం అక్కడ చూస్తున్న వారందరి మనస్సులు ఆనందంతో నిండిపోయాయి. చూశారుగా వ్యూవర్స్, ఆన్లైన్ బాయ్స్ టీం అయ్యప్పస్వామి రూపంలో వినాయకుని ఎంత అందంగా ప్రతిష్ఠించారో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you friends.